బుద్ధుండాలి కదా ఎవరికైనా కూడా, పోలీసులకైనా, టీఆర్ఎస్ పార్టీకైనా, కేసీఆర్ గారికైనా ఏమి చేస్తున్నామో అన్న ఇంగితమన్నా ఉండాలి కదా. ఏం చేస్తున్నారు ఈరోజు? బంది పోట్ల రాష్ట్ర సమితిగా తయారైంది. ముమ్మాటికి ఇది బంది పోట్ల పార్టీయే. ఏ మాత్రం సోయి లేకుండా ప్రజలకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చాము, ఎన్ని వాగ్దానాలు నిలబెట్టుకున్నాము, ప్రజలు మమ్మల్ని చూస్తున్నారే అన్న ఇంగితం కూడా లేకుండా ఒక్క రోజైనా మీరు ఎలక్షన్లు లేనప్పుడు ఒక్క రోజైనా ప్రజల దగ్గరికి వెళ్ళారా? ఒక్క రోజైనా ఒక్క పూటైనా ప్రజలతో మాట్లాడారా? రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజా దర్బార్ రోజో గంట సేపు ప్రజలు ఎవరైనా పోయి కలిసే అవకాశం ఉండింది కదా. మీకు ఆ దమ్ముందా? ప్రజా దర్బార్ మీ జీవితానికి ఒక్క రోజైనా చేసిండ్రా? అసలు సెక్రటేరియట్ పోయిన ముఖమేనా మీది? ఒక్క వాగ్దానాన్ని నిలబెట్టుకున్న జన్మేనా మీది? ఎందుకు మీకు జన్మ? ఎందుకు మీకు ఆ పదవి? కట్టుకోబోతారా? చచ్చిపోయినట్టు ఇవన్నీ తీసుకుపోతారా? కాళేశ్వరంలో 70,000 కోట్ల అవినీతి జరిగింది, ఎవరు పట్టించుకుంటున్నారు? మాట్లాడుతున్న ఏకైక పార్టీ మేము కదా. మమ్మల్ని బెదిరించినా, మమ్మల్ని భయపెట్టినా, మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసినా, మమ్మల్ని అరెస్ట్ చేసినా, మమ్మల్ని కొట్టినా, మా వాళ్ళను కొట్టినా, మా సామాన్లను బండ్లను అన్ని నాశనం చేసినా కూడా ఈరోజు ఎందుకు నిలబడుతున్నాము మేము ప్రజల పక్షాన? ఎందుకు మాట్లాడుతున్నాము మేము అవినీతి గురించి? మేము మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నాము? కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ఎందుకు మాట్లాడడం లేదు? బీజేపీ పార్టీ ఎప్పుడొచ్చినా చెప్తుంది కదా కాళేశ్వరం ప్రాజెక్టుని ఒక ఏటీఎం లాగా వాడుకుంటున్నారు కేసీఆర్ గారు అని. మరి ఎందుకు కేసులు వేయడం లేదు? ఎందుకు ఎంక్వైరీలు చేయటం లేదు? ఒక్క మేము తప్ప ఎవరైనా కూడా ప్రజ ఒక అవినీతి గురించి అయితేనేమి, ఒక వాగ్దానం ఎందుకు నిలబెట్టుకోవడం లేదని అయితేనేమి, లేకపోతే ఒక ఎమ్మెల్యే ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు, ఎంత అవినీతి చేస్తున్నాడు అని ప్రతి నియోజకవర్గంలో మాట్లాడడం అయితేనేమి, ఒక మేము తప్ప ఎవరైనా చేస్తున్నారా మన రాష్ట్రంలో? ప్రజలందరూ గమనించాలి. ఈ గూండాల రాజ్యం తెలంగాణకు తగదు. ఈ గూండాల రాజ్యం, ఈ దోపిడీ రాజ్యం తెలంగాణ ప్రజలకు తగదు. బంగారం లాంటి రాష్ట్రాన్ని కేసీఆర్ గారి చేతుల్లో పెడితే ఆగం చేశాడు. కుక్కలు చింపిన విస్తరగా తయారైంది. 4 లక్షల కోట్ల అప్పుల కుప్పగా చేశాడు కేసీఆర్ గారు. ప్రతి సంవత్సరము 17,000 కోట్లు వడ్డీయే కడుతున్నాం. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఇక కాళేశ్వరంలో చేసిన లోన్లు కూడా యాడ్ అయితే 13,000 కోట్లు మళ్ళీ యాడ్ అవుతుంది. దానికి ఎలా కట్టాలి? ఇంత డబ్బు ఎక్కడ తేవాలి? ఇంత అప్పులు వడ్డీలు కట్టాలంటే మళ్ళీ అప్పులు తెచ్చి ఈ వడ్డీలు కట్టాలి. ఎవరు పట్టించుకుంటున్నారు మన రాష్ట్రం గురించి? ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? మేము ఆలోచించి మేము ఇంతగా పోరాడుతుంటే, ఒక మహిళ ఉండి ఎండనక వాననక మేము పాదయాత్ర చేస్తుంటే, మేము నా బిడ్డలను, నా కుటుంబాన్ని, నా ఇంటిని పక్కన పెట్టి 3500 కిలోమీటర్లు రోడ్ల మీదనే బతుకుతుంటే మా మీద దాడి చేస్తారా? మా బస్సులు కాలుస్తారా? మమ్మల్ని కొడతారా? మా వాళ్ళను కొడతారా? మనుషులేనా? మృగాలు కాదా మీరు? ఒక్కసారి అద్దంలో చూసుకోండి, మీకు మృగమే కనిపిస్తుంది. దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం అయిపోయింది. టీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ చెప్తున్నాం, ఇప్పుడు నాయకులు కార్యకర్తలు లేరు, ఓన్లీ గూండాలే. గూండాల పార్టీ, బందిపోట్ల రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ.
రేపటి నుంచి యాత్ర కొనసాగుతుందా?
మేడం మేడం ఇన్ని రోజుల నుంచి మీరు పాదయాత్ర పాదయాత్ర చేస్తున్నారు షర్మిల గారు, చాలా రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నారు.
హైకోర్టులో పిటిషన్ వేస్తే మళ్ళీ కొనసాగుతుందా పాదయాత్ర? మేడం, పాదయాత్ర కొనసాగుతుందా?
సో అక్కడ వరంగల్లోనే ఇన్సిడెంట్ కావడానికి మెయిన్ రీజన్ ఏమనుకో?
వరంగల్లోనే కాదమ్మా, ప్రతి చోట మాకు అపోజిషన్ వస్తూనే ఉంది. ఫ్లెక్సీలు తగలబెడుతూనే ఉన్నారు.
వరంగల్లో ఎందుకు అయ్యింది అంటే 3500 కిలోమీటర్లు దాటడం జరిగింది. ప్రజల నుంచి మాకు వస్తున్న ఆదరణ తట్టుకోలేక ఇక ఏదో ఒకటి చేసి ఈ యాత్రను ఆపితే తప్పితే టీఆర్ఎస్ పార్టీకి ఉనికి ఉండదు అని మాకు భయపడే కదా ఈరోజు అరెస్టులు చేస్తున్నారు. మా యాత్ర ఆపాల్సిన అవసరం ఏముంది? అసలు మేము ఏమీ కాకపోతే అసలు మేము నాన్ ఎంటిటీ అంటున్నారు కదా, అసలు మాది పార్టీయే కాదంటున్నారు కదా, మేము చేసేది యాత్రే కాదంటున్నారు కదా. మరి అంత యాత్ర కానప్పుడు, అంత పార్టీ కానప్పుడు మా గురించి ఎందుకు పట్టించుకుంటున్నారు? మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? మా మీద ఎందుకు దాడులు చేస్తున్నారు? మీకేం టైంపాస్ కావడం లేదా? మేము ఇంత ఆదరణ పొందుకున్నాము కాబట్టే కదా ఈరోజు మమ్మల్ని ఆపాలనే ప్రయత్నం చేస్తున్నారు మీరు. సిగ్గుండాలి మొగాలా మీరు?
మేడం, కోర్టు తీర్పును ఎలా చూస్తారు మేడం?
రేపటి పాదయాత్ర సభ ఇచ్చి కోర్టు అనుమతి తీసుకోమంది, పిటిషన్ ఏముంది, ఎట్లా ఉండబోతుంది? పాదయాత్ర ఉంటుందా, బ్రేక్ ఇస్తుందా, ఎట్లా?
లేదు, కోర్టు అనుమతి ఇచ్చింది ఆల్రెడీ. ఎల్లుండి నుంచి మళ్ళీ పాదయాత్ర మొదలవుతుంది.
మేడం, మీరు మిమ్మల్ని అరెస్ట్ చేసిన తీరు కావచ్చు, పోలీసులు మీతో వ్యవహరించినటువంటి తీరు పైన మీరు లీగల్గా ఏమన్నా ఫైట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
కిషన్ రెడ్డి కూడా మీ వ్యవహరించే తీరు చేస్తారా మేడం?
ఎందుకంటే చాలా వరకు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.